అఘాయిత్యాలు కానీ ఆకృత్యాలు కానీ మనకు తెలియకుండా చరిత్ర ఏ రకంగా దాచిపెట్టింది అనేది ఇప్పటికైనా సరే కనువిప్పు తెలుసుకోవాలి. ప్రతి ఒక్క హిందువులు కూడా దీన్ని గ్రహించాలి. ఇప్పటికైనా సినిమాను సినిమా రూపంలో కాకుండా మన హిందువులకు నెక్స్ట్ రాబోయే తరాలకు మనం ఏ రకమైనటువంటి మెసేజ్ ఇవ్వాలి, మన హిందూ ధర్మం కోసం మనం ఏ రకంగా మన పిల్లలను ఇన్స్పైర్ చేయాలి, చరిత్ర చెప్పి వాళ్లకు మన హిందూ ధర్మం గురించి కావాల్సినటువంటి అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను.
మన మూవీలో చరిత్ర మొత్తం చూపించారా?
జై శ్రీరామ్. లేదండి, చాలా చాలా తక్కువ చూపించారు. కానీ చూపించినంత వరకు మాత్రం చాలా క్లారిటీగా చాలా క్రిస్టల్ క్లియర్గా చూపించడం జరిగింది. సంభాజీ మీద జరిగినటువంటి ఇంకా చరిత్రలో చాలా వరకు హైడ్ చేయడం జరిగింది. అది ఈ మాత్రమైనా తెలిసి తెలవడం అనేది ఇప్పటి తరానికి ఒక రకంగా గొప్ప అవకాశం అనే అనుకోవాలి. ఎందుకంటే సినిమా రూపంలో బుక్స్ చదివే ఓపిక కానీ చదివించే అంత నాలెడ్జ్ పిల్ల పెద్ద పేరెంట్స్కి కానీ సమయం లేకుండా పోతుంది. కనీసం సినిమా మార్గం మధ్యనైనా కొద్దిగానైనా చరిత్ర తెలుస్తుందని ఒక రకంగా సంతోషపడాలి.
ఆ పాత్రకి హీరో vickykaushal న్యాయం చేశాడా మరి?
హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ పాత్రలో నటించడం కావండి కాదండి, తను ఏకంగా జీవించడం అనేది జరిగిందండి. హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయడం జరిగింది. ధన్యవాదాలు.